జమ్మూ కాశ్మీర్లో మరొక ఉగ్రవాద ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్లో ఉగ్రవాద కీలక కమాండర్ మృతి చెందినట్లు భద్రతా బలగాలు వెల్లడించాయి. కశ్మీర్లో ఆపరేషన్ త్రాషి ఈ జైషే టాప్ కమాండర్ హతం. జనవరి 26 రిపబ్లిక్ దినోత్సవం సమీపిస్తుండటంతో తీవ్రవాదుల నుంచి ముప్పించి ఉందన్న అనుమానంతో భద్రతా దళాలు జమ్మూ కాశ్మీర్లో ముమ్మర తనిఖీలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే జైషే మహమ్మద్ చెందిన కరుడగట్టిన ఉగ్రవాదిని భద్రతా దళాలు మట్టుబెట్టాయి. జనవరి 26 రిపబ్లిక్ దినోత్సవం సమీపిస్తుండటంతో తీవ్రవాదుల నుంచి ముప్పు పొంచి ఉందన్న అనుమానంతో భద్రతా దళాలు జమ్మూ కాశ్మీర్లో ముమ్మర తనిఖీలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఉగ్ర వ్యతిరేక ఆపరేషన్లో భద్రతా బలగాలు కీలక విజయం సాధించాయి. కశ్మీర్లోని కత్వా జిల్లాలో జరిగిన ఎదురుకాల్పుల ఘటనలో జైషే మహమ్మద్ చెందిన కరడుగట్టిన ఉగ్రవాదిని భద్రతా దళాలు మట్టుబెట్టాయి. బిల్లావార్లోని పర్హేటర్ ప్రాంతంలో ఇండియన్ ఆర్మీ, సిఆర్పిఎఫ్ సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో జైషే కమాండర్ ఉస్మాన్ అలియాస్ అబూ మవియా హతమైనట్లు జమ్మూ ఐజీ భీమ్సేన్ వివరించారు. మారుమూల గ్రామంలోని ఓ ఇంట్లో ఉగ్రవాదులు ఉన్నారన్న సమాచారంతో బలగాలు దాడి చేయగా లోపల దాక్కున్న ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. ఈ సందర్భంగా ఆర్మీ కూడా ప్రతిగా జరిపిన ఎదురుకాల్పుల్లో ఉస్మాన్ హతమయ్యాడని చెప్పారు. ఘటనలో అత్యాధునిక M4 automatic రైఫిల్తో పాటు పెద్ద మొత్తంలో ఆయుధాలు, మందుగుండు సామగ్రిని కూడా ఆర్మీ స్వాధీనం చేసుకున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు చేపట్టిన ఈ కార్డన్ సర్చ్ సందర్భంగా ఓ విదేశీ ఉగ్రవాదిని చంపినట్లు ఆర్మీ ఎక్స్లో తెలిపింది. ఆ ప్రాంతంలో కూంబింగ్ ఇంకా కొనసాగుతుందని కూడా వెల్లడించింది. ఈ నెల 7, 13 తేదీల్లో కహౌ నజౌర్ అడవి ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో ఉస్మాన్ తప్పించుకున్నాడని ఆర్మీ పేర్కొంది. పాకిస్తాన్కు చెందిన ఉస్మాన్ 2 ఏళ్ల క్రితం దొంగచాటుగా సరిహద్దులు దాటి కాశ్మీర్లోకి ప్రవేశించాడు. ఉదంపూర్, కత్వా ప్రాంతంలో జైషే మహమ్మద్ ఉగ్రవాదిగా కార్యకలాపాలు సాగిస్తున్నాడు. ఉస్మాన్ జైషే మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదిగా మారాడు. గణతంత్రం దినోత్సవం సమీపిస్తున్న నేపథ్యంలో బలగాలు ఆపరేషన్ త్రాషి ఈ పేరుతో కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆదివారం ఉగ్రవాదులతో జరిగిన ఎదురుకాల్పులో ఒక పారాట్రూపర్ నేలకొరగ్గా 7 జవాన్లకు గాయాలయ్యాయి. 4 రోజుల పాటు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోలేదు. గురువారం ఎదురుకాల్పుల సమయంలో ఉస్మాన్ మరికొందరు దట్టమైన అటవీ ప్రాంతాన్ని అవకాశంగా మలుచుకొని పరారయ్యారు. తాజాగా జరిగిన ఎన్కౌంటర్లో నేలకొరిగాడు.